ఏం బా పెద్దాయన, బాగున్నావా?
బాగా
ఎట్లా ఉన్నావా?
ఏ కాదు, ఈ కాలు నొప్పి.
నొప్పి వస్తుందా?
ఈ కడుపులో నొప్పి.
అసలు లేట్లేదా? డాక్టర్ వస్తా ఉన్నాడా? వస్తున్నాడా?
లేదు, కర్నూలు ఊరు.
ఉన్నారు సార్.
ఉన్నాడా? ఎక్సర్సైజ్ చేయిస్తున్నాడా రోజు?
చేస్తున్నాడు.
ధైర్యంగా ఉండు. ఏమిటిది? జాగ్రత్త. తింటున్నావు కదా? కూర్చోవాలి, కూర్చోవాలి. కూర్చోబెడుతున్నారా వాళ్ళు లేదా?
కూర్చోబెడుతున్నారు, కూర్చొని పెడుతున్నారు.
కూర్చుంటే ఇట్లా కాడ కొద్దిగా నొస్తుంది అంటున్నాడు, కొంచెం అంటే నొప్పి లేపుతుంది అంటున్నాడు.
మనిషి.
పెద్ద లీడరు.
మరి ఏం చేస్తాం?
నువ్వు లీడరు, జబ్బు చేస్తే ఇట్లా ఉంటుంది. అలవాట్లేదు నీకు పడుకోవడం. నేను వచ్చినప్పుడు అంతా ఆడ కూర్చుంటుండే, మోకాలు నొప్పి, మోకాలు నొప్పి అని బయట కూర్చుంటుండే. అప్పుడు నేను ఎంపీ పోటీ చేసినప్పుడు బయట ఇలా కూర్చొని ఉంటుండే. నాకు రాజకీయ సలహాలు చెప్తా ఉండే, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని చెప్తా ఉండే. పెద్ద మనిషి, ఊర్లో పెద్ద మనిషి.
ఎలక్షన్ అయ్యేంత వరకు బాగున్నారు సార్. ఎలక్షన్ అయ్యేంత వరకు బాగున్నారు.
నేను ఎలక్షన్ అయిన తర్వాత కూడా వచ్చినా కదా, వస్తే కూడా కొంచెం.
ఎలక్షన్ అయ్యేంత వరకు బాగున్నారు, యాక్టివ్ ఉన్నారు.
జాగ్రత్తగా ఉండాలా? తిను బాగా, ఏం కాదు, తింటే ఏం కాదు. బాగా తిని ప్రశాంతంగా పడుకో, అంతే చేసేది.
ఓట్స్, ఓట్స్ తింటున్నాను.
ఓట్స్ తింటావా? ఏదో ఒకటి టీవీ ఇవి పెట్టుకొని చూస్తావా సినిమాలు?
వార్తలు.
ఏదైనా సినిమాలు పెట్టుకొని చూస్తా ఉండు, అంతే. అంతే కదా?
పాత సినిమాలు చూస్తారు.
ఇంత ఖాళీ సమయం నీకు ఎప్పుడు దొరకాల?
వార్తలు.
అంతే కదా?
అంతే సార్.
ఇన్ని సినిమాలు చూసి ఇంత ప్రశాంతంగా ఉండే టైం ఎప్పుడు దొరకాలి నీకు కదా? దొరకదు కదా. చేసినంత కాలం కుటుంబానికి అన్నీ చేసినావు, జాతికి అన్నీ చేసినావు, ఆదోనికి అన్నీ చేసినావు, మీ పార్టీ కూడా బ్రహ్మాండంగా చేసినావు, చంద్రబాబు నాయుడు గారికి కూడా బ్రహ్మాండంగా చేసినావు కదా.
చేసినాను.
ఇంకా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాలి. ఇంకా అవన్నీ జరిగే జరుగుతాయి, రెస్ట్ తీసుకొని ఉండాలి. ఏమబ్బా, ధైర్యంగా ఉంటావా?
మంచిది సార్.
ఉంటా.
మీ ఆశీర్వాదం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.